Hi friends, welcome to my channel. నా వీడియో ఏంటంటే, నేను మొన్న దీపావళికి ఇంటికి వెళ్ళాను అనమాట. అంటే ఇక్కడ కువైట్లో డ్రైవింగ్ చేసి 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 నూలసంగ వ్యాధి అనేది వచ్చేసింది. ఆపరేషన్ చేయించుకుంటాక ఎప్పటికప్పుడు ఇండియా వెళ్ళాను అనమాట. కరెక్ట్గా నేను వెళ్ళిన ఒక 5 రోజులకి దీపావళి అనమాట. ఆపరేషన్ చేయించుకున్న తర్వాత నేను 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ దీపావళి చూసా. నేను 10 సంవత్సరాల నుంచి దుబాయ్లో ఇక్కడ అక్కడ చేయటమే అయిపోయింది. మొన్న లాస్ట్ ఇయర్ దీపావళి చూశాను అనమాట. కాకపోతే ఎంజాయ్ చేయటానికి లేదు, కాకపోతే అట్లాగే ఏదో రకంగా ఎంజాయ్ చేస్తాం. కాకపోతే మా ఊరు కుర్రవాళ్ళు, మా ఇంట్లో పిల్లలు వీళ్ళందరూ ఎట్లా ఎంజాయ్ చేశారు అన్నది సింపుల్గా చిన్న వీడియో అయితే పెట్టబోతున్నాను. చూడండి ఎలా ఉన్నదన్నది కామెంట్ చేయండి, ఎవరు తప్పుగా అనుకోద్దు. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే ఇది స్వీట్ మెమరీ కోసమే, ఇది వేరే విధంగా అయితే ఏం కాదు. యూట్యూబ్లో డబ్బులు సంపాదించాలి అది ఇది అనేది ఏం కాదు. మనకి ఇంకా ఏమీ అవ్వలేదు, సబ్స్క్రైబర్లు లేరు, వ్యూస్ లేవు. కాకపోతే ఎప్పటికైనా మనకు అలా స్వీట్ మెమరీ కింద ఉండిపోతుంది పలానా సంవత్సరంలో దీపావళి అనేసి నేను సింపుల్గా యూట్యూబ్లో అయితే పెడుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో ఎట్లా ఉన్నదని కామెంట్ చేయండి. Okay friends, bye bye.
ఈడి చికాకులాగా ఎగురుతుంది అది. శభాష్ బేటా. వీళ్ళందరూ జనవరి. ఏ వేసి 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 గాల్లో వెళ్ళిపోయింది, గాల్లో వెళ్ళిపోయింది, వేసింది ఎక్కడ వెళ్ళిపోయింది మన ముందు.
స్లో మోషన్ ఎక్కడ ఇది?
అయిపోయింది కాంతం.
ఎవడాడు? ఎంత మంచి ఎవడా? ఆడికి ఇక్కడ ఉన్నాడు అనుకుంటా.
చెప్పవా?
ఏ పేలదు పేలదు.
నీకు అవసరమా? ఏ పులిగాడు పులిగాడికి భయం లేదా? పులిరా పులిరా మొన్న పులిరా. సింపుల్ 100 వాళ్ళే కదా. కొత్తరికిచ్చే అలా కూడా డైరెక్ట్ కనిపించే ఏమో ఏ అలా ఇవ్వదు. అలా చూసినా భయం అలా ఆడిపోయింది అంటించు. అలా ఎగరా ఈ మొక్కనాన్ని.
ఇది కొంచెం స్పీడ్గా స్పీడ్ మోషన్లో పెట్టేసాను అనమాట. ఎందుకంటే వాళ్ళ బాంబులు వేసినప్పుడు చాలా స్లోగా వేస్తున్నారు. ఎందుకంటే మొత్తం అది స్లోగా వేసిందంతా పెట్టాలంటే కనీసం గంట వీడియో ఉంది ఇది. అందుకే అక్కడక్కడ బాగా వేసినాయి అలా కట్ చేసి కొంచెం స్పీడ్ మోషన్లో పెట్టేసాను అనమాట. స్పీడ్గాను వీడియో నేను సింపుల్గా ఒక 5 నిమిషాలు వీడియో చేసి పెడుతున్నాను అనమాట. ఎవరో స్పీడ్గా పెట్టానని ఏమీ అనుకోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్. కొంచెం అంటే మన ఇంత లాంగ్ వీడియో ఎవరో చూడరు కదా, అందుకే దాన్ని షార్ట్ కట్ చేసి కొంచెం స్పీడ్గా పెట్టేసి అక్కడక్కడ వాయిస్ ఓవర్ ఇస్తా ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఎవరు తప్పుగా అనుకోద్దు ఫ్రెండ్స్. వీడియో ఎట్లా ఉన్నది అన్నది కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి నా యూట్యూబ్ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి friends. Okay okay friends, bye bye.